హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మన భూమి మీద అనేక ఔషధ మొక్కలు ఉంటాయి. అటువంటి కోవకి చెందినదే అతిబల మొక్క. దీనిని దువ్వెన బెండ, ముద్ర బెండ, అతిబల, తుత్తూరు బెండ అని కూడా, అలాగే దువ్వెనకాయల చెట్టు అని కూడా వివిధ రకాలుగా పిలుస్తూ ఉంటారు. ఈ మొక్కను చాలామంది చూసే ఉంటారు. ఈ మొక్క అందరికీ తెలిసిన మొక్కే. ఇందులోని ఔషధ గుణాలు మాత్రం ఎక్కువ మందికి తెలియదు. ఈ మొక్క అమితమైన బలాన్ని ఇస్తుంది కాబట్టి దీన్ని అతిబల మొక్క అని అంటారు. ఇప్పుడు అతిబల మొక్క యొక్క ఆరోగ్య ప్రయోజనాలు తెలుసుకుందాము. పిచ్చుకుక్క కానీ కోతి పిల్లి కరిచినప్పుడు దీని ఆకుల రసాన్ని రెండు స్పూన్ల మోతాదులో తీసుకున్నట్లయితే ఆ విషం అనేది విరుగుడవుతుంది. అలాగే గాయాలు పుల్లైనప్పుడు వీటి ఆకులను మెత్తగా నూరి ఆ ప్రదేశంలో ఉంచడం వల్ల అవి తొందరగా మాంతాయి. అదేవిధంగా కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు ఉన్నట్లయితే వీటి యొక్క ఆకులను ఆవాల నూనెలో వేసి బాగా వేడి చేసి గోరువెచ్చగా ఉన్నప్పుడు మోకాళ్ళ మీద వేసి కట్టుకట్టడం ద్వారా మోకాళ్ళ నొప్పులు త్వరగా తగ్గుతాయి. మొలలు ఉన్నవారు ఆకులను ఉడికించి తింటే మంచి ప్రయోజనం ఉంటుంది. యూరిన్ ఇన్ఫెక్షన్ ఉన్నట్లయితే ఆకులను కషాయంలా కాచుకొని త్రాగడం వల్ల తొందరగా తగ్గుతాయి. అలాగే ఈ ఆకులను శుభ్రం చేసుకొని వీటిని మరిగించి ఆ భాగం శుభ్రం చేసుకోవడం వల్ల కూడా మంచి ప్రయోజనం అయితే ఉంటుంది. అలాగే వాపులు గడ్డలు ఉన్న చోట ఈ ఆకులను ఆముదం రాసి గోరువెచ్చగా చేసి ఆ ప్రదేశంలో ఉంచి కట్టుకట్టడం వల్ల వాపులు గడ్డలు కూడా తగ్గుతాయి. ఈ మొక్కలో anti bacterial, anti anti inflammatory లక్షణాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. ఈ మొక్క యొక్క ఆకులు మన శరీరంలోని రోగ నిరోధక శక్తి పెరగడానికి ఎంతో సహాయపడుతుంది. ఈ మొక్క యొక్క ఆకులను వీటిని తీసుకొని పావు లీటర్ నీటిలో వేసి బాగా మరిగించి చల్లారాక కొంచెం తేనె కలుపుకొని రోజుకి మూడు పూటలా తాగుతూ ఉన్నట్లయితే మూత్రంలో మంట తగ్గుతుంది. అలాగే మూత్రాశయంలో రాళ్ళు కూడా క్రమంగా కరిగిపోవడం అనేది గమనించవచ్చు. అంత అంత అద్భుతంగా ఈ మొక్క అనేది ఉపయోగపడుతుంది. ఈ చెట్టు యొక్క మొత్తం భాగాలు, పువ్వులు, కాయలు, కాండం, వేర్లు అన్నీ కూడా నీటిలో వేసి కషాయంలా కాచి త్రాగడం వల్ల క్షయవ్యాధి, ఊపిరితిత్తుల వ్యాధులు, శ్వాసనాళ వాపులు కూడా తగ్గుతాయి. జ్వరంతో బాధపడేవారు చెట్టు యొక్క ఆకులను సేకరించి శుభ్రంగా కడిగి నీటిలో వేసి నానబెట్టి అరగంట తర్వాత ఈ నీటిని వడకట్టుకొని పటిక పటిక బెల్లం కలిపి త్రాగుతూ ఉన్నట్లయితే జ్వరం తగ్గుతుంది. నోటి నోటి సమస్యలు కూడా తగ్గిపోతాయి. గొంతు నొప్పి ఉన్నా, గొంతు వాపు ఉన్నా కానీ తగ్గుతుంది. అయితే ఇలాంటి మొక్కలను ఉపయోగించేటప్పుడు ఆయుర్వేద నిపుణుల సలహా మేరకు మాత్రమే ఉపయోగించాలి. అంతేగాని సొంత ప్రయత్నాలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. ఎందుకంటే చాలా వరకు ఈ మొక్కలలో విష ప్రభావాలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. ఆయుర్వేద నిపుణులు సలహా మేరకు తీసుకున్నట్లయితే వారు ఏ భాగాలు ఉపయోగించాలి, ఎలా ఉపయోగించాలి అనేది వాడు వారు చెప్పడం జరుగుతుంది. కాబట్టి సొంత ప్రయత్నాలు ఎట్టి పరిస్థితుల్లో చేయరాదు. ఈరోజు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.